ఫ్రెండ్స్, దేశ విభజన జరిగి 78 సంవత్సరాలు అయింది. 1947 ఆగస్టు 15 మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ 78 సంవత్సరాల తర్వాత ఇప్పుడు బీజేపీ వాళ్ళు మన దేశ విభజనకు కాంగ్రెస్, జిన్నా, మౌంట్ బ్యాటన్ కారణమని మనకు కొత్తగా ఏదో ఆర్కిమెడిస్ ప్రిన్సిపల్ కనిపెట్టినట్టుగా వీళ్ళు కనిపెట్టినట్టుగా ఈ మధ్య చెప్పుకొస్తున్నారు. ఇది అసలు గాంధీ గారు మీకు ఆల్మోస్ట్ ఈ RSS సిద్ధాంతాలను అమలు చేయటమే ఆయన, దాని మీదనే ఆయన ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. అందరికీ తెలిసిన విషయమే. సో మీరు కూడా RSS కూడా ద్విజాతి మనకు అన్న మీ స్లోగను, దాని ప్రకారము దేశంలో రెండు జాతులు సపరేట్గా ఉండాలా అని చెప్పిన మీరు ఇప్పుడేమో దానికి దేశ విభజనకు మీరు మేము బాధ్యులం కాదు, కాంగ్రెస్ వాళ్ళు, Mountbatten last governor general, మనకు ఈ జిన్నా ఆఫ్ కోర్స్ ఒక సైడు ప్రత్యర్థి జిన్నా ఉన్నాడు, అందులో కాదంటం లేదు. ఆ కాలంలో ఉన్నది mount batten last governor general కాబట్టి విభజన ఇచ్చింది అతను కాబట్టి అతను ఎట్లా ఉంటాడు. బట్ కాంగ్రెస్ అనే కాదు, ఆ రోజు మీరు కూడా ఉన్నారు అందులో భాగస్వాములు అనేది గమనించాలనేది మా విజ్ఞప్తి. Thank you.